KTV RK News స్వాగతం. విజన్ 2020 సృష్టికర్త, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఐఎల్టీడీ సెంటర్ పలుకు స్వచ్ఛంద సేవా సంస్థలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు ఆధ్వర్యంలో శెట్టిబలిజ యువకులతో కలిసి పలుకు స్వచ్ఛంద సేవా సంస్థలో పెన్నులు, బుక్స్, స్వీట్ బాక్సులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు మాట్లాడుతూ, విజన్ కలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని, చంద్రబాబు నాయుడుతోనే ఆంధ్రప్రదేశ్
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పలుకు అర్బన్ స్కూలులో ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ పిల్లలకి అందరికీ కూడా ఈరోజు స్వీట్స్.
అరపడు.
Happy birthday CM sir Nara Chandrababu Naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మళ్ళీ పెట్టండి. ఇది అబ్బాయి పెట్టండి. వస్తారు. అన్న, ఒక్కసారి అన్న, హ్యాపీ బర్త్డే సీఎం సార్ ఒక్కసారి.
అందరూ కూడా.
ఇక్కడ మేము కూడా అంటాంలే.
Happy birthday CM sir. Nara చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా, ఉదయం వెంకటేశ్వర స్వామి గుడిలో ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి, నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఉదయం వెంకటేశ్వర స్వామి గుడిలో, తర్వాత మసీదులో, తర్వాత చర్చిల్లో పూజల అనంతరం కూడా రాజేంద్ర నగర్ మూడో డివిజన్లో సుమారు ఒక 300 మందికి గిఫ్ట్ బాక్సులతో పాటు 300 మందికి భోజనాలు పెట్టడం జరిగింది. అలాగే మధ్యాహ్నం నుంచి ఇక్కడ పలుకు స్కూల్లోని ఇక్కడ ఎప్పటి నుంచో ఉంటున్న ఒక 100 మంది ఈ చెవిటి మూగ పిల్లలకి అందరికీ కూడా వాళ్ళకి చదువుకోవడానికి బుక్స్ అని, అలాగే స్వీట్స్ అని, పెన్నులు ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కష్టకాలంలో ఎప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని ఎప్పుడు ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన ఎప్పుడు కూడా ఆయన తెలివితేటలని ఎప్పుడు కూడా అందరూ కూడా సంతోషించిన విషయం. ఏదైతే ఈ సూపర్ 6కి కట్టుబడి ఉన్నామో దాన్ని అధికారంలోకి వచ్చిన వెంటనే ఓ పక్కన అభివృద్ధి, ఓ పక్కన సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళతో పూర్తి చేస్తూ, ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మా యువ నాయకుడు గారు నారా లోకేష్ గారు 16,374 డిఎస్సి పోస్టులు కూడా విడుదల చేయడం జరిగింది.
ప్రత్యేకించి ఇప్పటి వరకు ఉద్యోగాలని నిరుద్యోగులు ఈ టీచర్ పోస్టులు అందరూ కూడా ఎప్పటి నుంచో కూడా ఈ ఎప్పుడు వస్తాయని చూస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు నాడు లోకేష్ గారు ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. ఒక రకంగా చెప్పాలంటే తండ్రి తగ్గ తనయుడిగా ఈరోజు మా నాయకుడు పుట్టినరోజు నాడు ఈ డిఎస్సి ఇవ్వడం నిజంగా మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా లోకేష్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రాజమండ్రి సిటీలో పలు కార్యక్రమాలన్నీ కూడా వేగం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా బాగుండాలని చెప్పి ముఖ్యంగా మాలాంటి బీసీలందరినీ కూడా తెరపైకి తీసుకొచ్చి చైర్మన్లుగా అలాగే ఎమ్మెల్సీలుగా ఎన్నో పదవులు ఇచ్చిన చరిత్ర ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీయే. అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు రిజర్వేషన్ 24 స్థాపించి దాన్ని తనంతరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే 34% చేసి ఈ రోజు బీసీలందరినీ కూడా కార్పొరేటర్లుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా తీర్చిదిద్దిన పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మేము కట్టుబడి రుణపడి ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడి దయ ఎప్పుడు కూడా ఆయన మీద ఉండాలని చెప్పి ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా అవకాశం మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.